ఫ్రెండ్స్, సో కూటమి గెలిచింది. కూటమి తీపి కబురు కోసం అందరూ ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు అందరి మైండ్స్లో ఒకటే ఉంది, గ్రూప్-2 మెయిన్స్ క్వాలిఫై అయిన 1 lakh students ఏంటి అంటే వాయిదా పడుతుందా లేదా అని కాదు, ఎందుకంటే కూటమి గెలవగానే అందరికీ ఫుల్ కాన్ఫిడెన్స్ వచ్చింది. కూటమికి one side war one side లాగా గెలిపించారు మన యూత్, పర్టికులర్లీ మన యంగ్ ఆస్పిరెంట్స్. సో ఈ కాంటెక్స్ట్లో ఎన్నాళ్ళు వాయిదా పడుతుంది అనే విషయాన్ని చర్చించడం కోసం మేము ముందుకు వచ్చాను. మరి ఇది సుమారు మినిమం 2 నెలలు వాయిదా పడుతుందని, పడబోతుందని ఒక ఇన్ఫార్మల్ న్యూస్ ద్వారా మేము గ్యాదర్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి మన చిరంజీవి గారు, మన group 2 coaching, economy coaching Chiranjeevi గారు ఎమ్మెల్సీ now, ఆయన ఈ ధృవీకరించారు, ఖచ్చితంగా 2 నెలలు పోస్ట్ పోన్ అయ్యేలా చూస్తాము అని. అలాగే మరొక నోటిఫికేషన్ వచ్చేందుకు నేను కృషి చేస్తానని హామీ ఇచ్చారు. సో నేను as a insider of the గవర్నమెంట్గా మీకు ఇట్లాంటి ఇన్ఫర్మేషన్ ఏదైతే ఇప్పుడు మనం అందరూ, ఎందుకంటే మీరు అందరూ కూడా చాలామంది వర్కింగ్ ఎంప్లాయీస్ ఉన్నారు, ఎప్పుడు లీవ్ పెట్టాలి, ఎప్పుడు సీరియస్ తీసుకోవాలి, ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తూ ఉన్నారు. సో ఒకటి మాత్రం నిజం, ఈ వార్త కన్ఫర్మ్ అవడానికి కనీసం 10 రోజుల నుంచి 2 వీక్స్ పడుతుంది. సో అందుచేత don't mind, please continue your preparation. మీరు ఎంప్లాయ్ అయినా ఇంకొకరైనా ఫ్రీ స్టూడెంట్ అయినా చేయాల్సిందే, because this is 1:1 exam. అందుచేత దీంట్లో 99,000 పైనే ఎలిమినేట్ అవుతారు. కాబట్టి నెవర్ బీ పోస్ట్పోన్ పడుతుంది అనేది ఆ కాన్ఫిడెన్స్ వచ్చింది కాబట్టి మీరు వదిలేయొద్దు. సో కంటిన్యూస్గా చేయండి, మళ్ళీ మరొక నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి వీర పోరాటం చేయండి. సో దానికి మనకి అండగా తోడుగా మన పవన్ కళ్యాణ్ గారు, యువగళం లోకేష్ గారు మనకు ఉండనే ఉన్నారు. కాబట్టి నెవర్ మైండ్ it, 2 months ఉంటుంది. అలాగే మరో నోటిఫికేషన్ వస్తుంది. అలా ఆల్రెడీ మనకి మేనిఫెస్టోలోనే డిఎస్సివై ఫస్ట్ సైన్ చేస్తా అన్నారు. అలాగే SiConstables, అలాగే Sachivalayam ఉద్యోగాలు ఖాళీలు ఉన్నాయి, అవి కూడా పూర్తి చేయడానికి కృషి చేస్తున్నారు. అలాగే మన APPSC కూడా రీస్ట్రక్చర్ చేస్తారు, రీషఫుల్ చేస్తారు. అందుచేత ఇవి 2 వీక్స్లో గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత కన్ఫర్మ్ క్లారిటీ వస్తుంది. కాబట్టి మీరు ప్రిపరేషన్ కంటిన్యూ చేయండి. నేను మీకోసం APPSC Group 2 main సిలబస్ని ప్రతి పేపర్ని టాపిక్ వైజ్ విడదీసి ఆ టాపిక్లో ఎన్ని ప్రశ్నలు వచ్చే అవకాశం ఉందో నేను మీకు మన KALAM IAS యాప్లో ఫ్రీ మెటీరియల్స్ అని ఉంటుంది, అందులో వీడియోలు మెటీరియల్స్ అన్నీ ఉంటాయి, చూడండి. Please download Kalam IAS app. Thank you everyone.